నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశ ప్రభుత్వం కొత్త పాస్పోర్ట్లను అయితే జారీ చేస్తూ ఉంది. ప్రధాన నగరాలలో ఇవైతే అందుబాటులోకి రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే భారతదేశం ఎలక్ట్రానిక్ పాస్పోర్ట్ల వైపు అడుగులు వేస్తూ ఉంది. ఎలక్ట్రానిక్ పాస్పోర్టు ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటుంది. అసలు ఎలక్ట్రానిక్ పాస్పోర్ట్ అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంపిక చేసిన నగరాలలో భారతదేశంలో ఈ పాస్పోర్ట్ అందుబాటులో ఉంది. ఈ సంవత్సరం చివరి నాటికి అన్ని పాస్పోర్టు సేవా కేంద్రాలలో ఈ సేవ అందుబాటులోకి వస్తుందని అధికారులు తెలిపారు. ఈ పాస్పోర్ట్ అనేది ఒక పాస్పోర్టు. ఇందులో రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ బార్కోడ్ మరియు ఒక చిప్ అయితే గోల్డ్ కలర్లో ఒక చిప్ అయితే ఉంటుంది. అలాగే మామూలు పాస్పోర్ట్ బుక్లెట్తో పాటు ఉంటుంది. ఆ చిప్లో బయోమెట్రిక్ సమాచారం ఉంటుంది. దీని వలన విమానాశ్రయాలలో భద్రత పెరుగుతూ ఉంది. అధికారుల తనిఖీలు వేగవంతమవుతాయి. దీనివల్ల సమయం కూడా ఆదా అవుతూ ఉంది. మరియు ఈ యొక్క పాస్పోర్టు యొక్క యజమాని వ్యక్తిగత సమాచారాన్ని రక్షించడానికి కొన్ని పద్ధతులను కలిగి ఉంది. పాస్పోర్ట్ చివరి పేజీలో చిరునామా ఉండదు. బదులుగా చిరునామాను కలిగి ఉన్న బార్కోడ్ ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని విమానాశ్రయ అధికారి మాత్రమే అర్థం చేసుకుంటారు. వాళ్ళు మాత్రమే మీ యొక్క సమాచారాన్ని తెలుసుకుంటారు. మీ తల్లిదండ్రుల పేర్లు పాస్పోర్ట్లో ఉండవు. మరొక ప్రత్యేక లక్షణం కలర్ కోడ్. ఇది గుర్తింపును సులభతరం చేస్తూ ఉంది. సాధారణ పాస్పోర్ట్లు నీలం రంగులో ఉంటాయి. దౌత్య సంబంధాల అధికారుల పాస్పోర్ట్లు మెరూన్ రంగులో ఉంటాయి. మీరు ప్రస్తుతం పాస్పోర్టు కోసం దరఖాస్తు చేసుకునే దశలను అనుసరించడం ద్వారా ఈ పాస్పోర్టు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అదనపు దశలను అనుసరించాల్సిన అవసరం లేదు. పాస్పోర్టు సేవా పోర్టల్ ద్వారా సమర్పించాలి. అలాగే ప్రస్తుతం జమ్మూ, గోవా, నాగ్పూర్, సిమ్లా, భువనేశ్వర్, ఢిల్లీ, రాంచీ, సూరత్, హైదరాబాద్, జైపూర్, అమృత్సర్, రాయ్పూర్, చెన్నైలోని కేంద్రాలలో ప్రస్తుతం ఈ పాస్పోర్ట్లు జారీ చేయబడుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కడప లాంటి పాస్పోర్ట్ కేంద్రాలలో కూడా ఈ పాస్పోర్ట్లు అందుబాటులోకి రానున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.